100 సంవత్సరాల కల, బహుజన వర్గాల, బీసీ వర్గాల 100 సంవత్సరాల కల ఏదైతే బహుజన సమాజ్ పార్టీ వ్యవస్థాపకులు మాన్యవర్ కాన్షీరామ్ గారు బీసీల సమస్య ఈ దేశ సమస్య, బీసీ జనాభాను లెక్కించి వారి జనాభా నిష్పత్తి ప్రకారం అన్ని రంగాల్లో వారికి వాటా కల్పించాలని చెప్పేసి గత 40 సంవత్సరాల క్రితం దేశవ్యాప్తంగా పోరాటం చేసి వాళ్ళకి బీసీ వర్గాలకు రిజర్వేషన్లు కల్పించాడు. అలాగే బహుజన సమాజ్ పార్టీ జాతీయ అధ్యక్షురాలు మాన్యవర్ కుమారి మాయావతి గారు బీసీ కులగణన చేపట్టాలని చెప్పేసి గత కొన్ని సంవత్సరాల నుంచి దేశవ్యాప్తంగా ఉద్యమాలు చేస్తూ ఉంది. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా మా రాష్ట్ర అధ్యక్షులు బందెల గౌతమ్ కుమార్ గారు, రాష్ట్ర కోఆర్డినేటర్ పూర్ణచంద్రరావు గారు, పరంజ్యోతి గారి ఆధ్వర్యంలో ఎన్నో కార్యక్రమాలు చేసి ఈరోజు కేంద్రం మెడలు వంచి బీసీ కులగణన సాధించుకున్నాం. అలాగే బీసీ కులగణనతో పాటు బీసీల్లో జనాభా నిష్పత్తి ప్రకారం అన్ని రంగాల్లో వాళ్ళ వాటా కేటాయించాలని చెప్పేసి బహుజన సమాజ్ పార్టీకి మేము డిమాండ్ చేస్తూ ముగిస్తున్నాను. జై భీమ్, జై భారత్, జై భీమ్.